ఒక్కరికి నా నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి అశ్విని నాలుగు, భరణి నాలుగు, కృతిక ఒకటవ పాదం కలిగిన వారు మేషరాశి కిందికి రావడం జరుగుతుంది. మేషరాశి వారికి పేరులో ఉండవలసిన మొదటి అక్షరములు చు, చే, లా, లి, లు, లే, లో, ఆ. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యాలు ఐదు, అవమానాలు ఏడు. ఇక మేషరాశి వారికి అంగారకుడు అంటే కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరు చాలా ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. మేషరాశి వారికి గురుడు మే పద్నాలుగవ తేదీ వరకు ద్వితీయంలోను, తర్వాత అక్టోబర్ పదిహేడు వరకు తృతీయంలోను, తదుపరి డిసెంబర్ ఐదవ తేదీ వరకు చతుర్థ స్థానమందును, సంవత్సర పర్యా పర్యాంతం తృతీయంలోను సంచరించును. గురుడు ద్వితీయమందు ఉన్నప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపారముల యందు పురోగతి, ఆర్థికాభివృద్ధి, సంఘ గౌరవము, బంధుమిత్రుల సమాగమము, అధికార యోగము, వివాహాది శుభకార్యాచరణ, తీర్థయాత్రాటన, కుటుంబంలో సుఖ సంతోషములు, ఆధ్యాత్మిక విషయానురక్తి కలిగి ఉంటారు. గురుడు తృతీయ మందు ఉన్నప్పుడు అకారణ విరోధములు, వృథా వ్యయ ప్ర వ్యయ ప్రయాసలు, ధన వ్యయము, ఆస్తి నష్టము, ఏ పని తలపెట్టినను ఆటంకములు, మనోక్లేశము, ఈ రకంగా గ్రహస్థితి వ్యతిరేక ఫలితము అనేది ఉంటుంది. గురుని చతుర్థ స్థాన సంచారము కూడా శుభకరం కాదు. మానసిక చాంచల్యము, స్థిరాస్తుల కుహాని, స్థానచలనం, అనేకనేక సమస్యలు, చికాకులు, ప్రయోజనం లేని పనులు, ఖర్చులు తప్పవు. శని సంవత్సరమంతయు మీనంలో సంచరించును. సంవత్సర ఆరంభం నుంచి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు లాభంలో సంచరించేటప్పుడు సానుకూల పరిణామాలు ఉండును. ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. అనుకున్న పనులను సక్రమంగా సకాలంలో పూర్తి చేయగలరు. వస్తువాహన ప్రాప్తి, గౌరవ మర్యాదలు, కుటుంబంలో సుఖ సంతోషములు, ఆటంకములను అధిగమించి ఉత్సాహంతో ప్రయత్నమును సఫలీకృతం చేసుకుంటారు.
ఆదాయ వనరులు సంతృప్తికరంగా ఉంటాయి. అదేవిధంగా రాజకీయాలలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ రాశి వారికి మార్చి నెలాఖరు నుండి ఏలినాటి శని ప్రారంభమగును. ఆదాయానికి మించిన ఖర్చులు ఉండును. ఆర్థిక వ్యవహారముల పట్ల అప్రమత్తత అవసరం. విదేశీ ప్రయాణములకు, విస్తృత ప్రయాణములకు అవకాశము కలదు. మల్టీ
భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవిలను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు, నాకు అష్టైశ్వర్య భోగభాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఈరోజు ఇంటి దైవమైన కులదేవుడిని ఈ రోజున పూజిస్తే మంచిది. పూజ అనంతరం వేప పువ్వు వేప పువ్వుతో చేసినటువంటి ఉగాది పచ్చడిని దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్వామిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగాన్ని దానం చేసి దక్షిణ ఇవ్వాలి. ఉగాది రోజున కొందరు చెప్పులు, గొడుగులను కూడా దానమిస్తారు. ఉగాది నాడు కొత్త గొడుగు కొనడం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీంతో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిదని అంటారు. అదేవిధంగా ఉగాది రోజున తైలాభ్యంగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెబుతుంటారు. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూతతో ఉప్పు చే ఉప్పు వేసి చేసినటువంటి ఉగాది పచ్చడిని తినాలి. ఈరోజు ఒక కుండను నీళ్లతో నింపి పురోహితుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయంకు వెళ్ళి పంచాంగ శ్రవణాన్ని భక్తితో వినాలి. సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు. మాంసాహారాన్ని తినకూడదు. మద్యం సేవించకూడదు. పొగ తాగకూడదు. దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం వినుట చేయకూడదు. అదేవిధంగా ఉగాది పండగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. ఇంకా చిరిగిన, మాసిపోయిన దుస్తులు ధరించకూడదు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.